నా పేరు టి yamini Venkataramani. ముందుగా సభలో ఆసీనమైన ప్రధాన ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, నా తోటి పిల్లలకు ముందుగా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. గణతంత్ర దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరవ తారీఖున మనం జరుపుకుంటాము. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగం అమల్లోకి వచ్చినందున ఈరోజు మనము గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాము. మన భారత రాజ్యాంగాన్ని రచించడానికి సుమారుగా రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల సమయం పట్టింది. మన భారత రాజ్యాంగం ప్రపంచంలోకెల్లా పెద్దది మరియు దీనిని లిఖితపూర్వకంగా రచించారు. మన భారత రాజ్యాంగాన్ని రచించడానికి సుమారుగా అరవై నాలుగు లక్షల రూపాయలు ఖర్చయిందని అంచనా. మన భారత రాజ్యాంగంలో మొత్తం ఇరవై ఐదు విభాగాలు, నలభై నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. మన భారత రాజ్యాంగంలో అందరికీ సమాన న్యాయం, విద్య, వైద్యం దక్కుతాయి. న్యూ మన భారతదేశ రా రాజధాని అయిన న్యూఢిల్లీలో ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ మరియు నేవీ చేత పరేడ్లు జరపబడతాయి. మన దేశ జెండాని ఎగురవేస్తూ మన దేశ జెండాని దేశ స సమానత్వానికి, ఐక్యతకు చిహ్నంగా చూపిస్తారు. ఈ రోజున దేశ జెండాను ఎగురవేస్తూ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటారు. Thank you.